1975 25 జూన్ నాడు ఇందిరాగాంధీ దేశంపై అత్యయిక పరిస్థితి విధించింది, అంటే ఎమర్జెన్సీ. ఈ అత్యయిక పరిస్థితి ఎందుకు విధించవలసి వచ్చింది, దీనికి పూర్వం ఏం జరిగిందో కొద్దిగా నేను చెప్తాను. ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లనేరదని Allahabad high court JLM Sinha judge Indira Gandhi ఎన్నిక చెల్లనేరదని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు వెలువడిన వెంటనే ఇందిరాగాంధీ అత్యయిక పరిస్థితి సిద్ధమైంది. ఎమర్జెన్సీ భారతదేశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోతుంది. ఇందులో ప్రాథమిక హక్కులు హరించబడ్డాయి. వేల మంది రాజకీయ నాయకులు జయప్రకాష్ నారాయణ్, అటల్ బిహారీ వాజ్పేయి, పాత కాంగ్రెస్ నాయకులు మొరార్జీ దేశాయి, జగ్జీవన్ రామ్, మరెందరో వేరే పార్టీల నాయకులు జైల్లో వేయబడ్డారు. ఎంతోమంది నాయకులు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇందిరాగాంధీ యొక్క ఎమర్జెన్సీ ఈ క్రూర విధానాలను పబ్లిక్ చెప్పడానికి ఎంతోమంది అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయినారు. సుమారు 17 నెలలు ఎమర్జెన్సీ నడిచింది. ఎమర్జెన్సీ తర్వాత అప్పుడు జయప్రకాష్ నారాయణ ఒక మాట అన్నాడు. ఆయనను అరెస్ట్ చేయడానికి వస్తే ఏమన్నాడంటే, వినాశకాలే విపరీత బుద్ధి అన్నాడు. ఇందిరాగాంధీకి వినాశనం వస్తుంది కాబట్టి ఆమెకు విపరీతమైన బుద్ధులు వచ్చినాయంట అని చెప్పింది. ఇదే జయప్రకాష్ నారాయణ చెప్పింది. 17 నెలల తర్వాత ఎమర్జెన్సీ ఎత్తివేయబడ్డది, ఎన్నికలు ప్రకటించిండ్రు 77లో. అప్పుడు జయప్రకాష్ నారాయణ ఏం చేసిండంటే, ఎందరో జాతీయ నాయకులను ఒక దగ్గర మొరార్జీ దేశాయి, పాత కాంగ్రెస్, జగ్జీవన్ రామ్, అప్పుడు జనసంఘ పిలువబడుతున్నే అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ. పూర్వము దీని భారతీయ జనసంఘని పిలువబడేది. 1951 నుంచి 1980 వరకు భారతీయ జనసంఘ. దానికి ప్రతిరూపమే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ. సుమారు 2 సంవత్సరాలు ప్రభు అయితే అందులో ఏమైందంటే ఈ ఎన్నికల్లో పాత కాంగ్రెస్కు 50 సీట్లు, మన భారతీయ జనసంఘకు 90 సీట్లు వచ్చినాయి. వివిధ పార్టీల నాయకులు కూడా అందరికీ మెజారిటీ వచ్చింది. ఉత్తర భారతదేశంలో ఇందిరాగాంధీ పార్టీ చిత్తుగా ఓడిపోయింది. దక్షిణ భారతదేశంలోనే కొన్ని సీట్లు వచ్చినాయి. అప్పుడు ఏం చేసిండ్రంటే జయప్రకాష్ నారాయణ కలిసి భారతీయ మొరార్జీ దేశాయి పాత కాంగ్రెస్కు 50 సీట్లు వచ్చినా ఆయనను ప్రధానమంత్రి చేసిండ్రు. మనకు 90 సీట్లు వచ్చినా కానీ మనం ఒప్పుకున్నాం. మనము తక్కువ మంత్రివర్గంలో తక్కువ సీట్లకే మనం ఒప్పుకున్నాం. ఎందుకంటే ఇది నడవాలి. జన స్వార్థపరత్వం ఎక్కువైంది పాత కాంగ్రెస్ నాయకులు. ఈ మొరార్జీ దేశాయి కాంగ్రెస్ విధానాలను అమలు జరపాలని చూసిండు. జనతా పార్టీ విధానాలను కాదు, కాంగ్రెస్ పార్టీ విధానాలను అమలు చేయాలని చూసిండు ఒక పక్క. రెండవ పక్క జగజీవన్ రామ్ నేను ఎప్పుడు ప్రధానమంత్రిని కావాలని ఆయనకు ఒక ఆశ. ఈ విధంగా జనతా పార్టీలో ముసలం ఏర్పడ్డది. జనతా పార్టీ ముసలం ఏర్పడి విచ్ఛిన్నం అయిపోయింది. దీనికి నెపం మన మీద నెట్టివేయబడ్డది, భారతీయ జనసంఘ్ మీద నెట్టివేయబడ్డది. భారతీయ జనసంఘ్లో ద్వంద్వ సభ్యత్వాలు ఉంటాయి. ఒకటి ఆర్ఎస్ఎస్, రెండవది జనసంఘ్. ద్వంద్వ సభ్యత్వాలు ఉన్నాయి. వాళ్ళు పాత కాంగ్రెస్ నాయకులు, వివిధ పార్టీ నాయకులు తేల్చి చెప్పింది. ఈ విధంగా జనతా పార్టీ 77లో ఒకటైన జనతా పార్టీ విచ్ఛిన్నమైపోయింది 2 సంవత్సరాల తర్వాత. 1980లో అంతమైపోయింది. ఏది జనతా పార్టీ అంతమైపోయింది. అప్పుడు ఈ జనసంఘ రూపంలో ఉన్న భారతీయ జనసంఘ్ భారతీయ జనతా పార్టీగా ఏర్పడ్డది. bjp 1980లో భారతీయ జనతా పార్టీ ఏర్పడ్డది. ఇక అందరూ ఎవరికి వారే ప్రయత్నంలో మునిగింది. ఇక ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ ఎన్నో క్రూరమైన విధానాలను అమలు చేసింది. రాజ్యాంగంలో లేని అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో సోషలిజం అని సెక్యులరిజం అనే పదాలను చొప్పించింది, రాజ్యాంగాన్ని మార్చి ఇవన్నీ చేసిందనమాట. ప్రజలు ఎంతో అష్టకష్టాలకు లోనైంది, చాలామంది బాధపడ్డారు జైళ్ళలో, కొంతమంది చనిపోయిండ్రు కూడా. 77 తర్వాత 80లో మళ్ళీ ఆమె, ఎందుకంటే జనతా పార్టీ చీలికలు పేలికలు అయిపోయింది. ప్రజలు ఏం చేసిండ్రంటే వీళ్ళు ఒక దగ్గర ఉండలేని పరిస్థితి ఉన్నది కాబట్టి పరిపాలన సాగించాలని తిరిగి ఇందిరాగాంధీని మళ్ళీ ఎన్నుకున్నారన్నమాట. అయితే ఈ ఎమర్జెన్సీ వల్ల ఏంటంటే నియంతృత్వం ఉన్నది అన్నమాట.
ఈ ఎంతోమంది ఉన్నారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నెహ్రూ నుంచి వచ్చినదే కాంగ్రెస్ పార్టీ. కుటుంబ పాలన వచ్చిందన్నమాట. ఎప్పుడు నెహ్రూ కుటుంబమే పరిపాలించాలి. అదే ఈ కుటుంబ పాలన ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, బద్ధ వ్యతిరేకం నేను చెప్తున్నా. అయితే ఈ విధంగా జరిగింది. ఆ తర్వాత ఎన్నికలు జరిగినాయి, మళ్ళీ ఇందిరాగాంధీ ఎన్నికలోకి వచ్చింది. ఇప్పుడు మనము భారతీయ జనతా పార్టీ ఆ ఎమర్జెన్సీ యొక్క క్రూర విధానాలను ప్రజలకు విడమరిచి చెప్పాలి. యువకులు ఎందరో పార్టీలో చేరుతున్నారు, చేరబోతున్నారు. వీళ్ళందరూ కాంగ్రెస్ యొక్క ఇప్పుడున్న కాంగ్రెసే ఇందిరా కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ యొక్క క్రూర విధానాలను ప్రజల్లో చెప్పాలి. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావము తొలుతనే అది చెప్పింది. మనది మతతత్వ పార్టీ అని చెప్తున్నది ఏది? కాంగ్రెస్ పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీలోని మూల సిద్ధాంతాలు పంచనిష్టలు అంటారు దాన్ని. పంచనిష్టలు అంటే ప్రజాస్వామ్య పరిరక్షణ, నైతిక విలువల నిబద్ధత, గాంధేయ ఆర్థిక విధానం, జాతీయ సాంస్కృతిక విధానము, సర్వధర్మ సమభావన. అంటే అన్ని మతాలు సమభావన అనేది మన పంచనిష్టల్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే దీని మతతత్వ పార్టీ అని చెప్తుంది. మనం అన్ని మతాలను సమానంగా చూస్తాం. కాంగ్రెస్ వాళ్ళు కాదు, ఓటు బ్యాంక్ రాజకీయాలు ఏదో ఒక పార్టీకి మద్దతు ఇస్తుంది, మద్దతు ఇచ్చి అంత ఈ విధంగా చేస్తున్నారు. మన పార్టీ అన్ని మతాలను సమానంగా చూస్తుంది. ఈ పంచనిష్టలు ఆధారంగా చేసుకొని మన పార్టీ ముందుకు సాగిపోవాలి. మనం ఇప్పుడు ఇవాళ ఎమర్జెన్సీ, ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. దీంతో పాటు ఆమె విధానాలను అందరికీ తెలియజేయాలి. మళ్ళా తర్వాత భారతీయ జనతా పార్టీ ముందుకు ఎలా సాగిపోవాలి అనే దాని గురించి కూడా మనం కొద్దిగా మాట్లాడుకుంటే చాలా మంచిది అన్నమాట. ఈ పంచనిష్టలతో మనము ముందుకు వెళ్ళిపోవాలి. భారతీయ జనతా పార్టీ అని చెప్పాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ BJP చారిత్రక అవసరం ఇది. నేను గట్టిగా చెప్తున్నా, దేశానికి భారతీయ జనతా పార్టీ చారిత్రక అవసరము. ఇది లేకపోతే దేశం ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
భారతీయ జనతా పార్టీ వచ్చినప్పుడు, కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చినాక మత కులాలు ఎక్కడ లేవు. ఇది మతతత్వ పార్టీ అన్నారు, ఎక్కడ లేవు. భారతీయ నెహ్రూ కాంగ్రెస్ ఉన్నప్పుడు, నెహ్రూ ఉన్నప్పుడు కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి ఉండేదన్నమాట. కశ్మీర్ను పూర్తిగా విలీనం కానీయలేదు. 2/3 అంటే మూడిట్లో రెండో వంతు మన సైన్యము ఆక్రమించింది. ఆ తర్వాత ఏంటంటే సీజ్ ఫైర్, యుద్ధ విరమణ సంధి చేసేసింది అన్నమాట. ఒక భాగం ఇప్పటికీ కశ్మీర్, ఒక భాగం పాకిస్తాన్లోనే ఉంది, రెండు భాగాలు మన దగ్గర ఉంది. కాశ్మీర్ ఇప్పటికీ రావణ కాష్టం లేక రగులుతూనే ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే నెహ్రూ. నేను చెప్తా, నెహ్రూ అప్పుడు ఏం చేసిందంటే షేఖ్ అబ్దుల్లాతో ఒప్పందం, రెపరెపలాడకూడదు, కశ్మీర్కు ప్రధానమంత్రి వేరే, ఒకే దేశంలో రెండు ప్రధానమంత్రులు, కాశ్మీర్కు ఒక ప్రధానమంత్రి, దీనికి ఒక ప్రధానమంత్రి. దీన్నే 1951లో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, మనం లోతులోకి వెళ్ళాలి, 1975లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భారతీయ జనసంఘను ఏర్పాటు చేసి నెహ్రూ యొక్క దుష్ట విధానాలను ఖండిస్తూ పోయిందన్నమాట. అయితే ఆయన అప్పుడు ఏం చేసిందంటే కశ్మీర్కు వెళ్ళిండు. షేక్ అబ్దుల్లా ప్రధానమంత్రి అప్పుడు. ఒకే దేశంలో ఇద్దరు ప్రధానులేంది, ఒకే దేశంలో రెండు జెండాలేంటి, ఒకే దేశంలో రెండు విధానాలేంటి? మన రాజ్యాంగం అక్కడ నడవది, మన విధానాలు చెల్లవు. అందుకొరకే భారతీయ జనసంఘ్ ఫౌండర్, స్థాపకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కశ్మీర్ సత్యాగ్రహానికి వెళ్ళిండు. సత్యాగ్రహం చేసుకుంటూ ఆయన ఏమన్నాడంటే, దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ నహి చెలింగే నహి చెలింగే అని కశ్మీర్లో కాలు పెట్టింది. అప్పుడే ఆయనను అరెస్టు చేసిండ్రు, జైల్లో పడేసిండ్రు. కొంతకాలం తర్వాత చంపబడ్డాడు ఆయన. కూడా భారతీయ జనతా పార్టీ ఏర్పాటైన దాన్ని అది దీన్ దయాళ్ ఉపాధ్యాయులు కూడా ఆయన మొఘల్ సరాయిలో చంపబడ్డాడు. ఈ బలిదానం వృథా పోలేదు. బలిదానం చేసిన దాని ఫలితం తప్పకుండా సిద్ధిస్తుంది. నేడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారానికి వచ్చింది. మళ్ళీ అధికారాన్ని నిలుపుకోవడం మనందరి ధర్మము. అందుకొరకే మనం అందరము కష్టపడి శాయశక్తుల భారతీయ జనతా పార్టీని అన్ని గ్రామాల్లో విస్తరింపజేయాలి.
లేదు భారతీయ జనతా పార్టీ మద్రాసులో లేదు, కేరళలో లేదు. మళ్ళీ ఇవన్నిట్లో మనం చేసి భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ఆ రాష్ట్రాలు వదలండి, తెలంగాణలో ఉంది. ఈ సమయంలో ఎందుకు చెప్తున్నానంటే మనం ఎదురు తిరిగి తెలంగాణలో అధికారంలోకి రావాలి. వస్తేనే మన సంస్కృతి, మన సభ్యత అన్నీ. ఇంకోటి, భారతీయ జనతా పార్టీలో అందుకొరకే ఎక్కడ అవినీతి ఉంటుందో దేశం అభివృద్ధి చెందదు, ఆ పార్టీ వాళ్ళే దోచుకుని వెంటేసుకుంటారు. అందుకొరకే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండటం చారిత్రక అవసరమని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. మరి అధికారానికి రావాలంటే మనం శాయశక్తుల ప్రయత్నం చేయాలి. మనం అందరము శాయశక్తుల ప్రయత్నం చేయాలి. ఊరూర తిరగాలి జరిగింది. మనం ఇప్పుడు ఎమర్జెన్సీ యొక్క దుష్ట ఫలితాలను ప్రజల ముందు ఉంచాలి. ఉంచి వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ యొక్క దుష్ట విధానాలను ప్రజల ముందు ఉంచాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.